24వ వార్డులో రేషన్ కార్డులకై, ఇందిరమ్మ ఇళ్లకై కొనసాగుతున్న ప్రజాపాలన. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన హామీలో భాగంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. అందులో భాగంగా అర్హులకు ఇందిరమ్మ ఇల్లు, పేదలకు రేషన్ కార్డుల దరఖాస్తులకై ఈ నెల 21 నుండి 24వ తేదీ వరకు దరఖాస్తు నమోదుకై కార్యక్రమాన్ని చేపట్టగా, గురువారం నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని 24వ వార్డు హనుమాన్ టెక్డీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ కేంద్రం వద్ద అధికారుల, నాయకుల ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ AE Srinivas, ward councillor G Sudharani, Ravinder Yadav తదితర ప్రభుత్వ అధికారులు, ఇందిరమ్మ ఇళ్ల ఇన్ఛార్జ్ హరికాంత్ చారి, నాయకుడు శ్రీనివాస్, హరిబాబు, రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇప్పటివరకు రేషన్ కార్డులకై 255, ఇందిరమ్మ ఇళ్లపై 98 దరఖాస్తులు వచ్చినట్లు, ఇంకా దరఖాస్తులు వస్తున్నాయని అధికారులు తెలిపారు.
కూర్చోనండి, కూర్చోండి, తీసుకుందాం, అందరం తీసుకుందాం, కూర్చోండి.
నేను అప్లికేషన్ మీరు వచ్చి ఏం తీసుకుంటారు సార్?
తీసుకుందాం, తీసుకుంటాం.
మీరు లిస్టు మొత్తం చదివిన దాంట్లో పడిన వాళ్ళు లేనే లేదు దీంట్లో.
మీరు చేతిలో పెట్టుకో. ఇక ఈ గడ్డలో లేని అంతా రోడ్ అవుతా.
మా సాయిగౌడ్ ఒకసారి నేమ్ చెక్ చేయు ఆ మొబైల్ యాప్లో. మొబైల్ యాప్ చెక్ చూస్తారండి.
ఏ బేసిస్ మీద మీరు సెలక్షన్ చేశారు?
సెలక్షన్ లిస్ట్ కాదండి ఇది, అది వెరిఫై కాలేదు ఇంకా, అది ఫైనల్ లిస్ట్.
మరి ఎట్లా చేశారు మరి? ఆహా, అయిపోయింది. ఆయన వచ్చి వెరిఫై చేశారు.
కాదు కాదు, ఒకసారి ఫోన్లో
ఆయన వచ్చి 2 సార్లు వెరిఫై చేశారు.
అడుగుతారు, ఆయనే చెప్తాడు.
చూడు, ఫోన్లో చూడు.
అన్ని డబల్ డబల్ ఎవరు లేని పేర్లని దొంగ దొంగతనంగా రాపించిందని.
మీ ఇష్టంగా వచ్చిన మీరు రాసుకుంటే అయిపోయింది ఆ పేర్లు.
మీరు అందరు చూసి రాయండి, మీరు కాదని అంటలేము మేము, బలవంతంగా కూడా ఒకటి పెడతలేము. మీ ఇష్టంతో రాయండి. ఇది అయిందా కాదా?
T Gangamani 4-2-326/1, D Anitha 4-2-255/A, P Sunitha 4-2-266/1, M Shweta 4-2-117.
కొద్దిగా అందరూ సహకరించగలరని కోరుతున్నాం.
ఇంటికి ఇంకా పంపండి సార్, ఎంక్వైరీ చేద్దాం. సర్వే కారణం.
రేషన్ కార్డు లిస్ట్ కూడా ఒకసారి చదువుతాడు. ఇంకోటి.